హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 36. కళ్యాణి అశోక్ ఇంటికొచ్చారు. దాత్రి ఆఫీస్కి వెళ్ళలేదా అని అడిగారు. ఆంటీ ఇవాళ హెల్త్ అప్సెట్ అయితే లీవ్ తీసుకున్నా అని చెప్పింది. కంగారు పడిపోయింది కళ్యాణి. ఏమైంది స్వీటీ అని అడిగాడు అశోక్. టైట్గా ఉంది అంతే అని చెప్పింది ఏమి చెప్పాలో తెలియక. లంచ్ చేసి రెస్ట్ తీసుకో అని చెప్పింది కళ్యాణి. చకచక ముఖానికి జుట్టు కవర్ చేసుకుంటూ వెళ్ళిపోయింది అక్కడి నుంచి. సూర్య రూమ్ చూడాలనుకుంది. మళ్ళీ వెళ్ళింది. ధరణి గురించి డీటెయిల్స్ ఏమైనా దొరుకుతాయేమోననుకుని వెతకడం మొదలుపెట్టింది దాత్రి. సూర్య ఆఫీస్ ఫైల్స్ కూడా వెతికింది. అక్కడ ధరణి డీటెయిల్స్తో సన్నటి ఫైల్ కనిపించింది దాత్రికి. ఓపెన్ చేసింది. ధరణి డీటెయిల్స్ అవే అని అర్థమైంది. సెల్ ఫోన్లో పిక్ తీసుకుని ఎక్కడివి అక్కడే పెట్టేసి తన గదిలోకి వెళ్ళిపోయింది దాత్రి. దేవ్కి కాఫీ ఇచ్చింది జాహ్నవి. అతను తీసుకున్నాడు. దేవ్ ఆమె పిలిచింది. ఏంటి అన్నట్టు చూశాడు. ఏం లేదు అన్నట్టుగా తల ఊపింది అడ్డంగా. ఏమైనా చెప్పాలా జాను అని అడిగాడు దేవ్. అది అది అంటూ నసిగింది. చెప్పు జాను అన్నాడతను. నీకు అర్థం కావట్లేదా దేవ్? బేలగా అతన్ని చూసింది. జాను దేని గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు. అలా అనకు దేవ్, నీకు అర్థమైంది కదా అని అడిగింది. జాను నేను వెళ్ళాలి, తర్వాత మాట్లాడుకుందాం అని అన్నాడు దేవ్. అతనిని వెనక నుంచి హత్తుకుంది జాహ్నవి. అస్సలు అనుకోలేదు దేవ్. జాను ఏంటిది వదులు విసుగ్గా చెప్పాడు. నన్ను దూరం పెట్టొద్దు దేవ్ అంది అలాగే ఉండిపోయి. జాను ముందు దూరం జరుగు అన్నాడు అతని ఛాతీ మీద ఉన్న ఆమె చేతులు తీసివేస్తూ. మెల్లిగా దూరం జరిగింది. తలదించుకొని నిలబడింది. జాను సీరియస్గా పిలిచాడు. I love you అంటూ అతని కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది. జాను పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయకు, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అరిచాడు దేవ్. అర్థమవుతుంది, నువ్వంటే నాకు ఇష్టం అంది అతన్నే చూస్తూ. జాను బీ సీరియస్, నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్ ఒపీనియన్ లేదు, ఇక్కడితో ఈ విషయం వదిలేస్తే బాగుంటుంది అని సీరియస్గా చెప్పాడు. ఒపీనియన్ది ఏముంది దేవ్, ముందైతే చెప్పు, నేనంటే నీకు కూడా ఇష్టమే కదూ అని ఆశగా అడిగింది జాను. షటప్ జాను, నాకు నీ మీద లవ్ లేదు, ఎప్పటికీ లవ్ ఒపీనియన్ రాదు కూడా, that's all చిరాగ్గా చెప్పి వెనక్కి తిరిగి అడుగు వేశాడు. దేవ్ అలా మాట్లాడుకో, ఎందుకు అబద్ధం చెప్తున్నావు అంటూ అతని చేతిని పట్టుకుని అతని ముందు వైపుకి వెళ్ళింది. జాను నేను నిజమే చెప్తున్నాను, అర్థం చేసుకో ప్లీజ్, వదిలే నన్ను అన్నాడు దేవ్.
దేవ్, అలా మాట్లాడుకో, నువ్వెందుకు వెనకడుగేస్తున్నావో అర్థం కావడం లేదు, నువ్వు లేకుండా నేను ఉండలేను అంటూ అతన్ని హత్తుకుని చెప్పింది జాహ్నవి. జాను అంటూ ఆమె రెక్క పట్టుకుని లాగి పక్కన నిలబెట్టాడు. అమ్మాయివేనా నువ్వు అసలు? కోపంగా అడిగాడు. ఆ మాటకి కన్నీళ్లు ఆగలేదు జాహ్నవికి. నాకిష్టం లేదని చెప్తుంటే అర్థం కాదా అని అరిచి, నేను ఇదివరకే ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆమె తప్ప నా లైఫ్లో ఇంకెవరూ లేరు అని చెప్పి, స్నేహం అన్నావు సరే అన్నాను, ముందే ఇదంతా ప్రేమ అని తెలిస్తే నీతో అస్సలు మాట్లాడేవాణ్ణి కాదు, నువ్వు కూడా ఇదంతా మర్చిపో, ప్రేమాదోమ అంటూ వెంటపడకు, చాలా చండాలంగా ఉంటుంది అని విసుగ్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. కుప్ప కూలిపోయింది జాహ్నవి. దేవ్ నుండి అటువంటి రియాక్షన్ ఎప్పుడూ ఊహించలేదు తను. లవ్ ఎక్స్ప్రెస్ చేస్తే ఒప్పుకుంటాడనుకుంది, అంతేకాని వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడని అసలు ఊహించలేదు తను. కళ్ళలో నుంచి కారుతున్న కన్నీటిని తుడుచుకోవాలనే విషయం కూడా మర్చిపోయింది జాహ్నవి. మీరు వేరే ఎవరితోనైనా రిలేషన్షిప్లో ఉన్నారా అని అడిగింది ధరణి. అఫ్కోర్స్ అన్నాడు తల కింద చేతులు పెట్టుకుని పడుకుని. అతని సమాధానానికి నోరు తెరిచి చూసింది ధరణి. మీరు చెప్పేది విసుగ్గా చూశాడు ఆమె వైపు. ధరణి అని సత్యనారాయణ పిలుస్తుంటే వెళ్ళి తలుపు తెరిచింది. కాఫీ కప్స్ ట్రే ఇచ్చాడు. నాన్న మీకెందుకు శ్రమ, నేనున్నాను కదా అని అంది చిన్నగా. చిన్నగా నవ్వి, పర్వాలేదు గగన్ బాబుకి ఇవ్వు అని అన్నాడు సత్యనారాయణ. ట్రే అందుకుంది. నాన్న వెళ్తున్న తండ్రిని పిలిచింది. ఏంటి ధరణి అని అడిగాడు. మీతో మాట్లాడాలి అని చిన్నగా చెప్పింది. అలాగే అని వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. గగన్ దగ్గరికి వెళ్ళి కాఫీ తీసుకోండి అని చెప్పింది ధరణి. నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు అతను. మా నాన్న మీకోసమే తెచ్చారు చిరుకోపంగా చెప్పింది ధరణి. నువ్వు అంకుల్ తాగండి, not interested అని ఫోన్ బయటకు తీశాడు. గగన్తో తర్వాత మాట్లాడొచ్చులే అనుకుని తన దగ్గరికి వెళ్ళింది ధరణి. తండ్రికి ఒక కప్పు ఇచ్చి తను ఒక కప్ తీసుకుంది. ఇప్పటి వరకు ఏ రోజు తండ్రితో కూర్చొని మంచినీళ్ళు కూడా తాగినట్టు గుర్తులేదు తనకి. ఇప్పుడు కాస్త ధైర్యం వచ్చిందేమో, కానీ దానికి కారణం ఆమెకి తెలియదు. కాఫీ తాగి మౌనంగా కూర్చున్నారు. అక్కడంతా బాగానే ఉంది కదా ధరణి, మీ అత్తగారు మామగారు బాగానే చూసుకుంటున్నారా అని అడిగాడు. అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు నాన్న, మీరేమీ దిగులు పడకండి అని చెప్పింది. నువ్వు కూడా జాగ్రత్తగా మసులుకో ధరణి. అంతా ఆస్తిపరులయుండి వాళ్ళ కంపెనీలో 50,000 జీతానికి పనిచేసే నా కూతుర్ని ఇంటి కోడలు చేసుకుని మహారాణ్ణి చేశారు. వాళ్ళు ఎంత మంచి మనుషులో నీకు కొత్తగా చెప్పక్కర్లేదు, వాళ్ళని ఎప్పుడూ ఇబ్బంది పెట్టకు అని చెప్పాడు. అలాగే నాన్న, కానీ ఏంటి అన్నట్టు ధరణి వైపు చూశాడు సత్యనారాయణ. నేను తప్పు చేయలేదు నాన్న, ఆ ఫోటోలు నిజం కాదు, సూర్య మంచివాడు కన్నీళ్లు దాచుకుంటూ చెప్పింది ధరణి. ధరణి అని గట్టిగా అరిచాడు సత్యనారాయణ. వీళ్ళు బయట వసారాలో కూర్చోవడంతో గగన్కి వినిపించలేదు. ఉలిక్కిపడి చూసింది తండ్రిని. ఆ విషయాన్ని మర్చిపో అని చెప్పానా? పదే పదే ఎందుకు వాడి గురించి మాట్లాడుతున్నావు? డబ్బు ఉంది అన్న అహంకారం వాడిది, జాలి చూపించకు వాడి మీద. మీ ఇద్దరిని ఎన్నోసార్లు గమనించాను. నా కూతురు తప్పు చేయదు అనే నమ్మకం నాకుండేది. మొత్తాన్ని నాశనం చేశావు నువ్వు. ఒకటికి రెండుసార్లు హెచ్చరించాను కూడా, వినలేదు నువ్వు. మీ ఇద్దరి ఫోటోలు అలా తీయించే అవసరం ఎవరికుంది? దినేష్ నాన్న చెప్పినా మీరు నమ్మరు అనుకుంది. ఇప్పుడు గగన్ బాబు నిన్నెంత ప్రేమగా చూసుకుంటున్నారో అర్థం కావట్లేదా నీకు? ఇంకోసారి వాడి పేరు ఎత్తకు, నీ మనసులో నుండి వాడి ఆలోచన తీసేయి అని గంభీరంగా చెప్పాడు. ధరణి వెళ్దామా అని వచ్చాడు గగన్. వెంటనే కళ్ళు తుడుచుకుంది ధరణి. జాగ్రత్త ధరణి సత్యనారాయణ చెప్పాడు. అలాగే అన్నట్టు తల ఊపి గగన్తో పాటు బయలుదేరింది ధరణి. కారులో ఉన్నంతసేపు ఏమీ మాట్లాడలేదు ధరణి. కారు విండోకి తల ఆనించింది. What happen అని అడిగాడు. ఏమీ లేదు అని చెప్పింది. మన ఫస్ట్ కిస్ కార్లోనే కదా అని అన్నాడు డ్రైవ్ చేస్తూ. అసలే చాలా విసుగ్గా ఉంది ధరణికి. గగన్ మాటలు ఇంకా విసుగు తెప్పించాయి. కానీ మౌనంగా ఉండిపోయింది. నిజమే, తనకి గగన్ ఎప్పటికీ అర్థం కాడు. ముందే అయితే ఆ రిలేషన్ సంగతి ఏంటో కనుక్కోవాలి తను. మీ ఫస్ట్ కిస్ ఎవరితో అని అడిగింది. అలా అడగడానికి చాలా ధైర్యం తెచ్చుకుంది ధరణి. వెంటనే ధరణిని చూసి ఒకసారి ఆలోచిస్తూ ఎవరితో అనేది ఎగ్జాక్ట్గా గుర్తు రావట్లేదు అని చెప్పాడు గగన్. ఈసారి పెద్ద షాక్ తగిలినట్టు అనిపించింది ధరణికి. అంటే అంటే అంతమంది అమ్మాయిల్ని ముద్దు పెట్టుకున్నారా అని ఒక్కో మాట పేర్చుకుంటూ అడిగింది. ఎంతమందో గుర్తులేదు, అంత ఎక్కువ మంది ఏం కాదు, 5-6 మెంబర్స్ నా గర్ల్ ఫ్రెండ్స్ అంతే అన్నాడు రోడ్డు వైపు చూస్తూ. 5-6 మందా? కళ్ళు తెలిసింది ధరణి. యాహ్ ఆఫ్ కోర్స్, తక్కువే కదా, బట్ నాకు ఇంట్రెస్ట్ లేదు, బ్రేకప్ చెప్పేశాను వాళ్ళతో అని అన్నాడు. తక్కువ? అంతకంటే మాట రాలేదు ఆమెకి. మేబీ నా ఫస్ట్ కిస్ రోజీతో అని అన్నాడు డీప్గా థింక్ చేస్తూ. ముఖమంతా చిరాగ్గా పెట్టుకుంది ధరణి. తర్వాత తర్వాత 15 డేస్కి బ్రేకప్ చెప్పేశా, నాకు రోజీ నచ్చలేదు అన్నాడు క్యాజువల్గా. గుండె అరచేత పెట్టుకుని వింటోంది ధరణి. రాములాంటి హస్బెండ్ కావాలని కోరుకుంటే ఏకంగా కృష్ణుడు లాంటి వచ్చాడేంటి అని తల కొట్టుకుంది. అవన్నీ ఇప్పుడు ఎందుకు అని అడిగాడు. పాపం ధరణి ఏమీ చెప్పలేక తల అడ్డంగా ఊపింది. I want kiss you అని కన్ను గీటాడు నవ్వుతూ. భయంగా చూసింది అతన్ని. ధరణి వైపు తిరిగాడు లైట్గా. నోనో అని గట్టిగా అరిచింది. కార్ సడన్ బ్రేక్ వేశాడు గగన్. What happen? Gagan అయోమయంగా అడిగాడు.
మీరిప్పుడు ఏం చెప్పారు అని అడిగింది ధరణి. నేనేం చెప్పాను అని విచిత్రంగా ముఖం పెట్టి ముఖం చిట్లించి చూశాడు గగన్ ఆమె వంక. ఇప్పటి వరకు మీరు నాతో చెప్పారు కదా అంది ధరణి. నా గర్ల్ ఫ్రెండ్ గురించి అడిగావు కదా, అదే చెప్పాను అని అన్నాడు గగన్. తర్వాత అని అడిగింది ధరణి. తర్వాత ఏముంది, ఏం లేదన్నాడు అతను. విసుగ్గా చూశాడు ఆమె వంక. కిస్ అడిగారు కదా అని అంది ధరణి. వాట్ అన్నాడు అతను అలాగే. హా అడిగారు అంది ధరణి. వావ్ ఇచ్చే అయితే అన్నాడతను. అంటే మీరు అడగలేదా అని అయోమయంగా చూసింది. అడిగాను అడిగాను ఇచ్చేయ్ అన్నాడతను. అంటే అడగలేదన్నమాట. ఇదంతా తన ఇమేజినేషన్. అంటే మీరు అడిగినట్టే అనిపించింది అంటూ కారిడార్ తీసేలోపే ధరణి చేతిని పట్టుకున్నాడు గగన్. నీకు ఇవ్వాలి అనిపించింది కదా, ఇచ్చేయి మరి అన్నాడతను. ప్లీజ్ వదలండి, ఇల్లు వచ్చేసింది అంది ధరణి. వచ్చేస్తే ఏమైంది, ఇచ్చేసి వెళ్ళు అన్నాడు ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ. నేను మీతో ఒక విషయం మాట్లాడాలి, తర్వాతే ఏదైనా అన్నది ధరణి. ఏంటది? సీరియస్గా చూశాడు గగన్ ఆమె వంక. అతని ముఖాన్ని చూసి కోపం వచ్చిందని అర్థమైంది ధరణికి. ఇప్పుడు కాదండి, తర్వాత చెబుతాను అని అంది ధరణి. ధరణి భుజం మీద గగన్ చేతి పట్టు పెరిగింది. నొప్పిగా ఉంది అని చిన్నగా చెప్పింది. చటుక్కున వదిలేశాడు ఆమెని. సైలెంట్గా కూర్చుంది. కారు పార్క్ చేసి దిగాడు. తను దిగింది. ఇంట్లోకి నడిచాడు గగన్. ధరణి కూడా వెనకే వెళ్ళింది. హాల్లో కింద కూర్చుని తల సోఫాకి పెట్టుకుని నిద్రపోతోంది జాను. జాను తల్లి పిలుపుతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. ఏమైంది జాను అని సుజిత జాహ్నవి పక్కనే కూర్చుంది. సుజితని చుట్టేసి ఏడ్చేసింది జాహ్నవి. కంగారు పడిపోయింది సుజిత. జాను ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు? జాహ్నవిని బుజ్జగిస్తూనే అడిగింది. అప్పుడంతా గుర్తొచ్చి జాహ్నవికి వెంటనే కళ్ళు తుడుచుకుని హెడేక్ ఎక్కువైంది మమ్మీ అని చెప్పింది. నమ్మలేనట్టు చూసింది సుజిత. జాను నిజం చెప్పు, అయినా దేవుని పంపించాను కదా అని అడిగింది సుజిత. దేవికి వర్క్ ఉంటుందని తను వెళ్ళను అని చెప్పినా నేను వెళ్ళిపో అన్నాను. తను వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది, టాబ్లెట్స్ కనిపించలేదు అని అప్పటికప్పుడు అబద్ధం చెప్పేసింది జాహ్నవి.
అవునా, నాకు ఫోన్ చేయొచ్చు కదా అని కూతురి తలని హత్తుకుంది. నువ్వు పనిలో ఉంటావని చేయలేదు అంది జాను. ఇప్పుడే వస్తానుండు అని చెప్పి వెంటనే టాబ్లెట్స్ జాహ్నవికి ఇచ్చి 5 నిమిషాల్లో కాఫీ పెట్టి కూతురికిచ్చింది సుజిత. తల్లి కంగారు చూసి ఏమీ చెప్పకుండా కాఫీ తాగి, ఇప్పుడు పర్వాలేదు మమ్మీ, నేను కాసేపు పడుకుంటాను అని చెప్పింది జాను. అలాగే వెళ్ళి రెస్ట్ తీసుకో అనగానే జాహ్నవి వెళ్ళిపోయింది. జాహ్నవి చెప్పింది ఎంతకీ నమ్మబుద్ధి కాలేదు సుజితకి. ఏదైనా విషయం ఉంటే తనే చెబుతుందని సైలెంట్ అయిపోయింది. జాహ్నవికి చిన్నప్పటి నుంచి తన దగ్గర ఏదైనా మాట్లాడే ఫ్రీడమ్ ఇచ్చింది సుజిత. తన ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేసి హలో అని అంది ధరణి. ఆ నెంబర్ ఎవరిదో తెలియదు తనకి, ఎప్పుడూ చూసినట్టు కూడా లేదు. ఒకవేళ సూర్యమ్మనని కంగారు పడింది. హలో స్వీట్గా గొంతు వినిపించింది ధరణికి. ఎవరు అని అనుమానంగా అడిగింది ధరణి. నా పేరు ధాత్రి అందామె. సారీ అండి, మీరెవరో నాకు గుర్తు రావట్లేదు అని పొలైట్గా ఆన్సర్ ఇచ్చింది ధరణి. ధరణి మాటలను బట్టి అంచనా వేసింది ధాత్రి. నేను మీకు తెలియదు, కానీ మీరు నాకు తెలుసు, మిమ్మల్ని ఒకసారి కలవాలి అని బ్రతిమాలినట్టుగా అంది ధాత్రి. మీరు ఎవరు ఏంటో అని నసికింది ధరణి. ప్లీజ్ ధరణి, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్, మిమ్మల్ని ఒకసారి కలవాలి. మీరే ఎక్కడికి రావాలో చెప్పండి, అక్కడికే వస్తాను. ఇబ్బంది ఏమీ ఉండదు నా నుంచి, అర్థం చేసుకోండి ధరణి అని బ్రతిమాలింది ధాత్రి. ధాత్రి అంతగా బ్రతిమాలుతుంటే అయోమయంగా అనిపించింది ధరణికి. అలాగే రేపు కలుద్దాం అని బదులిచ్చింది Dharani. Thank you Dharani, thank you so much అని సంతోషంగా చెప్పింది ధాత్రి. It's okay అండి. తర్వాత కాల్ కట్ అయింది. ధాత్రి ఎవరు? నాతో ఎందుకు మాట్లాడాలనుకుంటుంది? నాతో ఏం పని? ఇంతవరకు ఎప్పుడు తనని చూడలేదు, ఆ పేరు వినలేదు. సర్లే, తర్వాత కలిస్తే ఎవరు తెలుస్తుంది కదా అనుకుంది ధరణి. ఫ్రెష్ అయ్యి బయటకొచ్చాడు గగన్. గగన్ తన మీద కోపంగా ఉన్నాడేమో అనుకుంది ధరణి. మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలేంటో తెలపడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్స్ నేను ఎప్పుడు వీడియోస్ ఇస్తే అప్పుడు వచ్చేస్తాయి. అర్థమైందనే అనుకుంటున్నాను. Thank you.